Hello అండి, welcome to Raji multi vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి tiruchanuru లో sripadmavati అమ్మవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా అందరినీ ఎంతగానో ఆకట్టుకున్న flowershow గురించి చూడబోతున్నామండి. అవునండి, బ్రహ్మోత్సవాల్లో ఈ flowershow ఒక స్పెషల్ అట్రాక్షన్ అన్నమాట. ఎటువైపు చూసినా కూడా పువ్వులే, పువ్వుల పరిమళాలే ఎంతో అందంగా ఉన్నాయి. విష్ణుమూర్తి దశావతారాలను కూడా ఫ్లవర్స్లో డెకరేట్ చేశారు. అంతేకాదు, రామాయణం, భాగవతంలోని ముఖ్యమైన ఘట్టాలను కూడా చిత్రాల రూపంలో మనం ఇక్కడ చూడొచ్చు. రంగురంగుల పువ్వులతో ఏ వైపు చూసినా కూడా మనస్సుకు ఉల్లాసాన్ని ఇచ్చేలాగా ఎంతో అందంగా ఉందండి flowershow అయితే. నా మాటల్లో చెప్పడం ఎందుకు, మీరే చూడండి.
పద్మావతి పాహి అలమేల్ మంగ, పద్మనాభ ప్రియ అలమేల్ మంగ, పద్మోద్భవ పాహి అలమేల్ మంగ, పద్మాలయ పాహి అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
సుప్రసన్న పాహి అలమేల్ మంగ, సముద్రతనయ పాహి అలమేల్ మంగ, సురపూజిత పాహి అలమేల్ మంగ, సరోజ హస్తా దేవి అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
సౌభాగ్యదాయిని అలమేల్ మంగ, సరసిజ నయన అలమేల్ మంగ, సర్వజ్ఞ శక్తివే అలమేల్ మంగ, సర్వం సహా పాహి అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
దుఃఖ ప్రశమన అలమేల్ మంగ, దుష్ట సంహారిణి అలమేల్ మంగ, శక్తి స్వరూప అలమేల్ మంగ, దాంత స్వరూపిణి అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
సౌమ్య సల్లక్షణ అలమేల్ మంగ, శాంత స్వరూపిణి అలమేల్ మంగ, సంపత్కరి పాహి అలమేల్ మంగ, సర్వతీర్థస్థిత అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
Padmavati పాహి అలమేల్ మంగ, పద్మనాభ ప్రియ అలమేల్ మంగ, పద్మోద్భవ పాహి అలమేల్ మంగ, పద్మాలయ పాహి అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
సుప్రసన్న పాహి అలమేల్ మంగ, సముద్రతనయ పాహి అలమేల్ మంగ, సురపూజిత పాహి అలమేల్ మంగ, సరోజ హస్తాదేవి అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
సౌభాగ్యదాయిని అలమేల్ మంగ, సరసిజ నయన అలమేల్ మంగ, సర్వజ్ఞ శక్తివే అలమేల్ మంగ, సర్వం సహా పాహి అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
దుఃఖ ప్రశమన అలమేల్ మంగ, దుష్ట సంహారిణి అలమేల్ మంగ, శక్తి స్వరూప అలమేల్ మంగ, దాంత స్వరూపిణి అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
సౌమ్య.
చూశారు కదండి, రంగురంగుల పువ్వులతో ఎంత అందంగా అలంకరించారో. చాలా అంటే చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందా వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు thank you for watching. Bye bye.